హైలీ ఎడ్యుకేటెడ్ ఉన్న వ్యక్తులందరూ, అత్యధిక పోస్టుల్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళే. ఇప్పుడు ఎవరైతే మీరు హర్షకుమార్ అంటున్నారో, హర్షకుమార్ అనే అతను ఆయన మతాన్ని అడ్డం పెట్టుకొని కాలేజీలు, రకరకాల ఇన్స్టిట్యూషన్స్ పెట్టాడు. పెట్టిన అతను అతని మతానికి ఏమైనా ఉచితం ఇచ్చాడా? అతను ఏ మతం అయితే చెప్తున్నాడో ఆ మతం ద్వారా కాలేజీలు పెట్టాడు, స్కూళ్ళు పెట్టాడు, ఎన్నెన్నో ఇన్స్టిట్యూషన్స్ పెట్టాడు. పెట్టిన అతను నిజంగా క్రిస్టియనా మాలన? అతను హిందూ ఆంధ్ర ఆల మాల అని పెట్టుకొని ఉంటే అతను sc అవుతాడు, దళిత అవుతాడు. అప్పుడు అతను ద్రోహి కింద లెక్క, అంటే భారత రాజ్యాంగాన్ని అతను అవమానించినట్టు. అతను ఆ విధంగా sc కింద తీసుకొని నేను క్రిస్టియన్ని స్వీకరించాను, నేను క్రిస్టియన్ నేను చెప్పినప్పుడు ఆటోమేటిక్గా bcc కిందకి వెళ్తావు. నువ్వు sc కింద నువ్వు అన్ని ఫలాలు తీసుకున్నట్టయితే దేశద్రోహం కేసు పెట్టి ముందు లోపలేసి ఆయన ఆస్తులన్నింటినీ ప్రభుత్వం స్వాధీనం చేసేసుకోవాలి. ఆయన ఆస్తులన్నింటినీ ఎవరైతే మాల హిందూ ఆంధ్ర మాల అని పెట్టుకున్నారో, అంటే నువ్వు క్రిస్టియానిటీ తీసుకున్నప్పుడు నువ్వు bcc కి పోతావే కానీ sc కిందికి రావు. ఒకవేళ వచ్చి ఉంటే, నువ్వు తీసుకొని ఉంటే, ఇప్పుడు ప్రూవ్ అయ్యింది కాబట్టి వారి ఆస్తులన్నింటినీ కూడా ప్రభుత్వాలు స్వాధీనం చేసుకోగలిగితే అప్పుడు ఇటువంటి దుర్మార్గాలు జరగవు. ఇప్పుడు అజయ్ బాబు అంటున్నాడు, నిజంగా ఆయన ఒకవేళ bcc లో ఉన్నాడు అనుకోండి, ఆయన అనుమానం వ్యక్తపరచవచ్చు. ఇప్పుడు ఈయన కూడా bcc కింద ఉంటే ఆయన అనుమానాలు వ్యక్తపరచవచ్చు. అంటే he is converted Christian అని సర్టిఫికేట్ తీసుకొని ఉండాలి, వాళ్ళకు ఆ హక్కు ఉంటుంది. వాళ్ళు ఏవైతే అనుమానాలు రేకెత్తిస్తున్నారో ఆ అనుమానాలకు వాళ్ళ కాడ ఆధారాలు లేవు. వాళ్ళ వ్యాపారాల కోసం, వాళ్ళ ఉనికి కోసం మాట్లాడుతున్నారు. మధ్యలో ఇంకొక ఆయన ఉన్నాడు, కేఏ పాల్ అని. గతంలో ఆయన చాలా గొప్ప వ్యక్తి, కానీ ప్రస్తుతానికి అతను ఒక జోకరే. ఆయన ఇప్పుడు కూడా మాట్లాడేది ఆ టు టాటు టాటు అని మాట్లాడతాడు. ఈయన వాళ్ళ మతానికి ఏదైనా చేయాలనుకుంటే నాకు వైజాగ్లో 1500 ఎకరాలు ఉంది, అది ఉంది, ఇది ఉంది అంటాడు. ఎందుకైనా స్కూల్ కట్టలేదు, ఎందుకు కాలేజీలు కట్టలేదు, ఎందుకు ఆసుపత్రి కట్టలేదు? డబ్బులు వచ్చే చోట మాత్రమే వీళ్ళు ఉన్నారు. కానీ ఆ పాస్టర్ ఎవరైతే ఉన్నాడో, ఇంకొకరు ఎవరైతే ఉన్నారో, మీరు క్రిస్టియన్ మైనారిటీలు అంటున్నారు కదా, మీ క్రిస్టియన్లకు అందరికీ ఉచిత విద్య, ఉచిత వైద్యం అని ప్రకటించండి. మీరు ఎందుకు ప్రకటిలే? మీరు ప్రకటించిన పొద్దు మీ మాట అందరూ వింటారు కదా. ఏమైనా ఎంపీకి ఏం తక్కువ ఉంది ఆస్తి? వందలు కాదు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆస్తులు ఉన్నప్పుడు ఆయన మతస్థులకి ఆయన ఏమి ఇచ్చినాడు? ఏమి ఇయ్యడు. మతం పేరు చెప్పి తను ఎదిగినాడే కానీ మతానికి ఏమి ఇయ్యలేదు. ఈ అజయ్ బాబు పాస్టర్ అంటున్నాడు. ఎంతమందికి? 100 మందికా, 200 మందికైనా పాస్టరు? ఏదో ఒక చర్చుకు. ఆ చర్చుకు ప్రభుత్వ గుర్తింపు ఉందా? ప్రభుత్వ గుర్తింపు ఉన్న చర్చుకు నువ్వు ఫాదర్ అయితే నువ్వు ఫాదర్, లేకపోతే నువ్వు ఫాదర్ కిందకి కాదు, నువ్వు పాస్టర్ కిందకి కాదు.
ఎవరైతే అజయ్ సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకొచ్చి ఇది రోడ్డు ప్రమాదంలో చనిపోయాడని క్లియర్ చెప్పారు. చెప్పినాక కూడా దీన్ని ఎందుకు రాజకీయం చేస్తారు? అంటే ఇది శివరాజకీయమా, ఓట్ల కోసం ఇది?
ఇది శవ రాజకీయం కాదు. వీళ్ళు మతాల మధ్య, కులాల మధ్య ఘర్షణ పెట్టాలనేది అందులో డౌటే లేదు. ఇటువంటి వారికి ఎవరు కౌంటర్ ఇవ్వాలి అంటే హిందువులు బయటకు వచ్చి మాట్లాడాలి, ఒరిజినల్ క్రిస్టియన్స్ బయటకు వచ్చి మాట్లాడాలి.
మాట్లాడతారా? హిందువులు మాట్లాడతారా బయటకు వచ్చి?
హిందువులు వచ్చి మాట్లాడాలి. నేను మాట్లాడుతున్నా కదా, నేనైతే నిజాయితీగా చెప్తున్నా.
మరి అందరు ఎందుకు రారు?
అజయ్ బాబు మాట్లాడింది 100కి 1,00,00,000% తప్పు. పాస్టర్ ప్రవీణ్ మాట్లాడింది 100కి 1,00,00,000% తప్పు. హిందువులలో ఎవరైతే బయటకు వచ్చి మాట్లాడి ఉన్నారో వీళ్ళందరూ నా దృష్టిలో అంటే నీ మతం గురించి నువ్వు బోధించకుండా పక్క కులాల గురించి పక్క మతాల గురించి నువ్వు మాట్లాడావంటే వాళ్ళందరూ తీవ్రవాదులు, ఉన్మాదుల కిందకే లెక్క. అది హిందువులలో మాట్లాడిన వాళ్ళు కూడా తీవ్రవాదులు, ఉన్మాదులే. ఎందుకు అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ధైర్యంగా, ఎందుకు ఈ మతాలు ఇవన్నీ ఘర్షణలు వద్దు, మంచిగా ఉండాలి అని. నాకు ఆదాయం ఉంది, నాకు వ్యాపారం ఉంది, సమాజం పట్ల బాధ్యతగా నేను వచ్చి మాట్లాడాను. నిజంగానే ఈ హిందువుల తరపున వచ్చి మాట్లాడిన వాళ్ళకు వాళ్ళ బతుకు తిరిగింది, వాళ్ళకున్న ఆదాయాలు ఏంటి, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు ఇవన్నీ మాట్లాడుతున్నారు? హిందూ మతానికి వాళ్ళు ఏమైనా పేటెంట్లా, వాళ్ళు ఏమైనా రైట్స్ పెట్టుకున్నారా నేను హిందూ మతాన్ని ఉద్ధరియాలని? నిజంగా హిందూ మతాన్ని ఉద్ధరియాలనుకున్న వ్యక్తి ఎంతమందికి ఏ విధమైన ఉద్యోగాలు కానీ, ఏ విధమైన వైద్యం కానీ, ఏ విధమైన ఆరోగ్యాన్ని కానీ కాపాడగలిగినారు వీళ్ళందరూ? సోకాల్డ్ చెప్పుకునే హిందుత్వవాదులందరూ ఏ హిందూ మతానికి ఏం చేయగలిగినారు? వాళ్ళు మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తూ వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తూ పాల్పడుతున్నారే తప్ప, ఇతర మతాల మధ్య ఇతర కులాల మధ్య కుట్ల ఘర్షణ పెట్టాలనుకుంటున్నారే తప్ప, ఇవన్నీ ప్రజల్ని డైవర్ట్ చేయడానికే. హిందువులు చేసేది డైవర్షనే. నన్ను అడిగితే వీళ్ళిద్దరు కులగడుకొని మాట్లాడుతున్నారు. క్రిస్టియన్లు హిందువులు ఇద్దరు, నేను ఈరోజు ఇది మాట్లాడతా, నువ్వు రేపు అది మాట్లాడు అని వీళ్ళు వీళ్ళు కులబడుకొని ప్రజల్లో అయోమయాన్ని క్రియేట్ చేసేదానికోసమే ఏం చేస్తున్నారు. వాళ్ళిద్దరూ తోడుదొంగలంటా నేను.
హిందువులుగా ఎవరైతే ఇప్పుడు హిందువులుగా ఉన్నారో వాళ్ళు చాలామంది కన్వర్ట్ అవుతారు, ఒక ముస్లింగా కానీ లేదంటే క్రిస్టియన్ కానీ. ఎందుకని అసలు?
హిందువులలో ఉన్న పెద్ద లోపం ఏంటంటే హిందూ మతం ద్వారా ఏ విధమైన మంచి మీకు జరగదు, ఏ విధమైన యూనిటీ మీకు రాదు. క్రిస్టియానిటీలో ముస్లింలో కొద్దిగా యూనిటీ ఉంది, పథకాలు వస్తాయని కాదు కానీ వాళ్ళంతా ఒక గుంపు, వీళ్ళల్లో చేరినట్టయితే ప్రభుత్వాల కాడ మనం అనుకునే సాధించుకోగలము అన్న దాంతో వాళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతున్నారు.
డబ్బాష కాదంటారా?
చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి అట్లా కూడా. డబ్బులు ఇస్తారు కూడా. ఎందుకు ఇస్తారు అంటే వాళ్ళకు వాళ్ళ కష్టాలు ఉన్నాయి, వాళ్ళు ఎవరైతే బలహీనంగా ఉంటారో వాళ్ళే. నిజంగా కొందరు మతాలు మారుతున్నారు అన్నట్టయితే నన్ను ఎందుకు మార్చలేకపోయినారు? మేము శెట్టి గారు అనేవాళ్ళు ఎక్కడ చూసినా దాదాపు 100 ఏళ్ళగా మా పక్క ఇల్లు అంటే శెట్టి గారు ఉన్న చివరి ఇల్లు ముస్లిమే, ఏ ఊర్లో అయినా సరే. ఒక్క శెట్టి కానీ ముస్లింగా మారినట్టు చూపించండి నాకు, ఎవరు మారరు. ఎందుకంటే మేము ఆర్థికంగా బలంగా ఉంటాం, మేము ఎందుకు మారుతాం? ఎవడైతే ఆర్థికంగా బలహీనంగా ఉంటాడో వాడు ఏం చెప్పినా వింటాడు. వాడి ఆ లాభం కోసం వాడు మతం మారిపోతాడు, వాడు ధర్మం కోసం మారలే. గతంలో ఉన్న ఇప్పుడు ఎవరైతే క్రిస్టియన్లు అని చెప్పబడుతున్నారో కన్వర్ట్, వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ యొక్క బతుకు తెరువు కోసం వాళ్ళ మతాన్ని మారినారు. కానీ యేసుప్రభు మీద విశ్వాసంతో నేను పూర్తిగా 100కి 100% నేను హిందువునే, నేను దేవుణ్ణి నమ్ముతాను, నేను పరమశివ భక్తుణ్ణి, నేను శివుణ్ణి మాత్రమే నేను మొక్కుతాను.
హిందువా?
మిగిలిన దేవుణ్ణి మొక్కనా అంటే నేను వాళ్ళని మొక్కినా కూడా ఓం నమ శివాయ అని మనసులో అనుకుంటాను.
హిందూ అయి ఉండి హిందూ ధర్మాల మీద మీకు ఎందుకు నమ్మకం లేదు?
నమ్మకం లేదు అనేదానికి హిందూ ధర్మం అంటూ ఒక బుక్ లేదు, ఒక ప్రామాణికం లేదు. ఊరికే ఏదో హిందూ హిందూ అనే పదం వాడుకుంటున్నారు కానీ రాజుల కాలంలోనూ హిందూ లేదు, ఇప్పుడు కాలంలోనూ హిందూ లేదు. హిందూ మతానికి విధి విధానాలు అంటూ ఎప్పుడు అప్పుడు లేవు, ఇప్పుడు లేవు, ఎప్పుడు లేవు. హిందూ ఆచారాలు ఉన్నాయే తప్ప హిందూ మతానికి విధి విధానాలు లేవు. ఆ విధి విధానాల కోసమే నేను బయటకు వచ్చి మాట్లాడుతున్నాను.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు మరి ఆ విధానాలు రావాలంటే?
హిందూ విధి విధానాలు రావాలి అనుకున్నప్పుడు మనకు ఒక గురువు కావాలి, గురు విధానం రావాలి. నా ఉద్దేశం ఏంటంటే ఐఏఎస్లు ఐపీఎస్లోని ఏ విధంగా వచ్చారో ఇండియన్ టెంపుల్ సర్వీస్ అనే ఒక విధానాన్ని మనం ప్రవేశపెట్టుకోవాల్సి ఉంది. టెంపుల్ ఆర్గనైజేషన్ సర్వీస్ అంటే ఇక్కడ ఇటువంటి సర్వీసెస్ ఈ చదువు చదివిన వాడు ఆ దేవస్థానంలో కూర్చొని సభ్యులందరి చేత ఎన్నికలు జరిపించి వీరి పర్యవేక్షణ ద్వారా ఎన్ని జరగాలి,
ఎన్నికల పరంగా ఎన్నుకోవాలంటారు.
ప్రజల చేత దేవస్థానాలు నిర్వహింపబడాలి. ఆ దేవస్థానం ఉన్న సంపద అంతా కూడా ప్రజలకు చెందాలి.
గవర్నమెంట్తో సంబంధం ఉండకూడదు.
గవర్నమెంట్ అంటే ఏంటి? ఒక వ్యక్తిని నియమించే వరకు గవర్నమెంట్ పాత్ర ప్రజలు కొట్లాడుకోకుండా ఉండేదానికి, ప్రజలకు అవసరమైన అన్ని పనులు వాళ్ళు సమకూర్చేదానికి. కొన్ని ప్రభుత్వాలు రెండు రకాలు ఉంటాయి. నీ ఆస్తి నీది, నీది కాని ఆస్తి ఎవరిది? ప్రభుత్వానికి. అటువంటి చోట ప్రభుత్వానికి హక్కు ఉంటుంది, నీ ఆస్తిలో ప్రభుత్వానికి హక్కు ఉండదు. నేను ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా నేను బీజేపీ గవర్నమెంట్ ఒక చోట వ్యతిరేకిస్తాను, ఒక చోట సమర్థిస్తాను. బీజేపీ వాళ్ళు వక్స్ యాక్ట్ అని తెచ్చుకొచ్చారు, వండర్ఫుల్, నేను ఒప్పుకుంటాను దాన్ని. వక్స్ యాక్ట్ రావాల్సిందే.
అందరు దాన్ని వ్యతిరేకిస్తారు కదా, మీరు ఎట్లా ఒప్పుకుంటారు?
మూర్ఖులు వ్యతిరేకిస్తారు, మూర్ఖులు మాత్రమే. కానీ ఇక్కడ సవరణ జరగాల్సినవి కొన్ని ఉన్నాయి. నిజంగా వక్స్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా అన్ని మతాల్లో కూడా దాని మీద చర్చ జరగాలి. వాళ్ళ మతంలోనే కాదు, ఇతర మతాల్లో కూడా చర్చ జరగాలి. వక్స్ అనే యాక్ట్ అనేది ఏంటంటే ప్రభుత్వం వాళ్ళు ముస్లింలకు అందరికీ పథకాలు ఇస్తున్నారు. ముస్లింలకు మసీదులు ప్రభుత్వంలో భాగం కాదు, క్రిస్టియన్ల చర్చిలు ప్రభుత్వంలో భాగం కాదు. అంటే వాళ్ళకు సపరేట్ అటానమస్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎందుకు పథకాలు ఇచ్చారు? వాళ్ళకి ఎందుకు ప్రభుత్వ వైద్యము, ప్రభుత్వ విద్య ఫ్రీ ఇచ్చారు? వాళ్ళ ఆస్తుల్లో నుంచి వాళ్ళు చేసుకోమని చెప్పొచ్చు కదా. వాళ్ళు ప్రభుత్వంలో భాగం కానప్పుడు ఇవన్నీ ఇవ్వడం తప్పు కదా. అందుకు వాళ్ళు ఏం చేశారు, ఇన్ని రోజులు ఇచ్చాం కాబట్టి ఇంకా లాక్కుంటున్నారు. ఇన్ని రోజులు ఇచ్చారు, ఇప్పుడు ఇంకా వాళ్ళు అలవాటు పడిపోయారు కాబట్టి వాళ్ళు ఒక రోజు రెండు రోజులే కొట్లాడేది. ఒకవేళ వాళ్ళు నిజంగా కొట్లాడాలి, అటానమస్ కావాలి అనుకుంటే తిరిగి ఇచ్చేయమనండి. ఇంతకాలం వాళ్ళు అనుభవించినవి అన్నీ కూడా.